అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో దోసకాయ పచ్చడి చేస్తున్నా. ఇవి మా పెరట్లో కాయలే. దోసకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ మా పెరట్లోవే. చాలా బాగుంటుంది పచ్చడి. ఇలా ఇలా దోసకాయ పచ్చడి మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి. అన్ని కూరగాయలు కలిపి చేసే దోసకాయ పచ్చడి కాదు, వంకాయ దోసకాయతో మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి కామెంట్లో. చక్కగా వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకు తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా పచ్చడి మీరు కూడా చేయండి. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. పచ్చిమిరపకాయలు, వంకాయలు ఇవన్నీ మా పెరట్లోయే. దోసకాయలు చాలా కాయలు కాసింది. ఇంతకుముందు ఒక పది కాయల దాకా కోసాను. ఈరోజు కూడా ఓ పది కాయల పైనే దొరికినాయి. చూడండి చక్కగా ఎంత ముగ్గి ఎంత బాగున్నాయో కదా. ఇలా ఈ కాయలు కోసి దోసకాయ పచ్చడి చేస్తున్నా. ఏదైనా సరే మన పెరట్లో కాయలంటే కూర పచ్చడి ఏదైనా చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే మందులు కొట్టము, పిండి వేయము, అందుకని చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు నీళ్లు తీసుకుని కాసిన గిన్నెలోకి ఉప్పు వేయండి. ఉప్పేసి కలిపి పక్కన పెట్టండి. ఎందుకంటే వంకాయ ముక్కలు వేయటానికి. అలా వంకాయ ముక్కల్ని రౌండ్గా కొయ్యండి, పచ్చడి బాగుంటుంది అలా కోసి వేయించుకుంటే. ఇలా ముక్కలు కోసి అలా నీళ్ళల్లో కలిపి పక్కన పెట్టండి. పెట్టి ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా కడిగాను అనమాట. వాటిని తొడాలు తీసుకుని రెండు ముక్కలుగా తుంచటం కానీ కట్ చేయటం కానీ ఏదో ఒకటి చేసి వాటిని వేయించుకోవాలి. నేనైతే చాకుతో కోస్తున్నా. ఇలా కోసి ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి పచ్చిమిరపకాయల్ని వేయించుకోవాలి. నేను ఆయిల్ వేసాను. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. అవి కొంచెం అలా కలిపినాక మూత పెట్టేయండి. నూనె అంతా చిందకుండా ఉంటుంది, మన మీద పడకుండా ఉంటుంది. రెండు నిమిషాలు మూత పెట్టి తీసి స్టవ్ ఏమో సిమ్లో పెట్టండి. తీసి ఇప్పుడు చూడండి చక్కగా వేగినాయి కదా. అలా వేయించుకుంటా వాటిని శాంతం వేయించుకుని తీసుకోవాలి ఒక ప్లేట్లోకి. అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ పడితే వేసుకోండి. నాకైతే ఇక్కడ నేను వేయలేదు, అదే సరిపోయింది. ముక్కలు వేసి వంకాయ ముక్కలు ఇలా వేయించుకోవాలి. ఇలా లావుగా కోసి వేయించుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. మనం రోట్లో తొక్కేటప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న ముక్కల్లాగా ఉంటాయి కదా, అన్నంలో తింటే తినేటప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు వంకాయ ముక్కలు సగం వేగినాయి. కొంచెం చింతపండు వేసి అలా వేయించుకోండి. ఎందుకంటే పచ్చడి తొక్కేటప్పుడు చింతపండు తొందరగా నలుగుతుంది, అందుకని. చూడండి చక్కగా ముక్కలు వేగినాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో కానీ ప్లేట్లో కానీ తీసి పక్కన పెట్టుకుందాం. అవి ఆరినాక పచ్చడి తొక్కాలి. ఇక గిన్నెలోకి తీస్తున్నాను, తీసేసి పక్కన పెట్టాను.
అలా పెట్టినాక ఇప్పుడు దోసకాయ ముక్కలు కోసుకుందాము. రెండు దోసకాయలు తీసుకున్నాను. తీసుకుని వాటిని తోలు తీసేసుకుని కాయలు కడగండి. కడిగి అవి ఏమన్నా చేదున్నాయేమో చూసుకోవాలి. దోసకాయని అస్సలు నమ్మకూడదు. అలా కట్ చేసుకున్నాక లోపల గింజలు చూడండి, పైన కండ చూడండి, రెండు చూడండి. ఒక్కోసారి గింజలు చేదు ఉంటాయి, పైన కండ చేదు ఉండదు. ఒక్కోసారి మొత్తం చేదు ఉంటుంది. అలా దోసకాయని అందుకని చూసుకోవాలి. కాకపోతే ఈ కాయలు బాగున్నాయి, చేదేమీ లేవు, తీగ ఉన్నాయన్నమాట కాయలు. ఇప్పుడు ముక్కలు మాత్రం సన్నగా అలా కోసుకోండి, లావుగా కొయ్యొద్దు. అలా సన్నగా కోసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. ముక్కలు ఎక్కువ ఉన్నా పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. ఇత్తులు కొందరు తీసేస్తారు, నేను ఇత్తులు తీయను. ఇత్తులు ఉంటే పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు రండి పచ్చడి చేద్దాం. ఇప్పుడు రోట్లో ముక్కలు వేసుకుని పచ్చిమిరపకాయ ముక్కలు, చింతపండు, ఉప్పు వేసి చక్కగా మెత్తగా తొక్కండి పచ్చిమిరపకాయని. చూడండి చక్కగా నలిగింది. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాము. వేసి ఇక మళ్ళీ తొక్కండి పచ్చడి. వంకాయ ముక్కలు కొంచెం పొలుగు పొలుగ్గా ఉంటే పచ్చడి చాలా బాగుంటుంది. కొత్త బండ కొన్నానండి, మన వరదకి బండ కొట్టుకుపోయిందనమాట. ఒకరోజు పచ్చడి తొక్కి అలా బయట పెట్టాను, ఈ లోపు వరద వచ్చింది, వరద ఎమ్మట వెళ్ళిపోయిందనమాట. వరదని గుర్తు చేసుకోవద్దు అనుకుంటాము, కానీ ప్రతి చిన్న విషయానికి మూడు నెలల నాడు వచ్చిన వరద బాగా గుర్తుంటుంది, ప్రతిదానికి వస్తుంది. ఇప్పుడు ఇంకా పచ్చడి తొక్కటం అయిపోయింది. ఇంకా చిన్నుల్లిపాయ అది వేసుకుని తొక్కాలి. నేను ఇక గిన్నెలోకి తీయకుండా పచ్చడిని రోట్లోనే పక్కన పెడుతున్నాను. రోలు మీద పెట్టేసి ఇప్పుడు చిన్నుల్లిపాయలు వేసి తొక్కుదాము. ఎనిమిది కానీ పది రెబ్బలు కానీ తీసుకోండి చిన్నుల్లిపాయ. చిన్నుల్లిపాయ ఎక్కువ ఉంటేనే పచ్చళ్ళు బాగుంటాయి, రోటి పచ్చళ్ళు. ఇప్పుడు చిన్నుల్లిపాయ నలిగినాక కొంచెం జీలకర్ర వేయండి. వేసి కొంచెం తొక్కి వాటిని పచ్చడి అంతా రోట్లోకి వేసేసి కొంచెం మళ్ళీ బాగా అదంతా కలిసేటట్టు తొక్కండి. తొక్కినాక అప్పుడు దోసకాయ ముక్కలు వేయండి. దోసకాయ ముక్కలు వేసి గట్టిగా తొక్కొద్దు బండతో, ఊరికే గుజ్జు ముక్కలు కలిసేటట్టు అలా అనండి పై పైన. గట్టిగా అన్నారనుకోండి ముక్క చితికిపోతుంది, బాగోదన్నమాట. చేత్తోనైనా కలపొచ్చు. ఇలా తొక్కింది ఏమవుతుందంటే మెల్లగా తొక్కింది పచ్చడి బాగా రుచి వస్తుంది. చేత్తో కలిపింది ఏమవుతుందంటే ఎప్పటికో ఒక రెండు గంటలకి ఎక్కుద్ది ఉప్పు కారం ముక్కలకి. అందుకని పచ్చడి ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చడి చేయడం అయిపోయింది.
ఇప్పుడు అది గిన్నెలోకి తీసుకెళ్ళి పచ్చడిని తాలింపేద్దాం రండి. ఇలా ఒట్టిగా ఇలా తొక్కిన పచ్చడి రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది బయట. అదే మనం ఇలా తాలింపు వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులైనా ఈ పచ్చడి నిలువ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ ఒక చిన్న చిట్కా ఉంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసుకుని ఆవాలు జీలకర్ర వేసుకున్నాం కదా. ఇక్కడ నేను పప్పులు వేయట్లేదు, కరివేపాకు వేసాను, చిన్నుల్లిపాయ వేసాను. వేయించుకుని అవి వేగినాక వేయండి. వేసి అట్టాన్ని సిమ్లో అట్టు పెట్టి బాండీలో పచ్చడి వేయండి. ఆ పచ్చడితో ఉన్న నీరు కొంచెం తగ్గి పచ్చడి నిల్వ ఉంటుందన్నమాట. అది చిట్కా అంటే. కొంచెం పసుపు వేసాను. ఇప్పుడు ఇక్కడ ఒక స్పూన్ నెయ్యి వేసాను. వేసి పచ్చడి వేసేయండి. పచ్చడి వేసి స్టవ్ కట్టేసేయండి. మళ్ళీ ఎక్కువసేపు అట్టు పెడితే దోసకాయ ముక్కలే మెత్తగా అయిపోతాయి. అలా అట్టు పెట్టొద్దు. ఆ వేడి కొంచెం పచ్చడికి తగిలితే అదొకటి. ఆ బాండీలో కాసేపు అట్టు పెడితే ఆ నీరంతా పోతుందన్నమాట. పచ్చడి చక్కగా నిలువ ఉంటుంది. ఆ నీరు తగ్గి పచ్చడి మంచి రుచి వస్తుందన్నమాట. ఇలా మీరు కూడా చేసి చూడండి, తిని చూడండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి, లైక్ చేయండి.